10,000, తల్లికి వందనంలో ఒక 8,750 కోట్లు. ఈ రెండు పథకాలు తప్పితే ఏం చేశారు ఈ డబ్బులన్నీ? చెప్తున్నాను మనం.
తెలంగాణ గ్లోబల్ సమ్మిట్పై చేపట్టిన విస్తృత సమీక్ష సమావేశాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పూర్తి చేశారు. సమ్మిట్లో పెట్టుబడుల ప్రవాహం, పరిశ్రమల ప్రతినిధులు ఇచ్చిన సూచనలు, స్టార్టప్ రంగానికి సిద్ధం చేసిన ప్యాకేజీలు సహా పలు కీలక అంశాలను సీఎం అధికారులు, మంత్రులతో కలిసి పరిశీలించారు. రాష్ట్ర అభివృద్ధి దిశలో ఈ సమ్మిట్ కీలక మలుపుగా నిలవాలని ప్రభుత్వం చేసిన ప్రయత్నాలను సీఎం ఈ సందర్భంగా వివరించినట్టు అధికార వర్గాలు చెబుతున్నాయి.
ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్యక్రమంతో పాటు సెలబ్రేషన్స్ కూడా జరగబోతా ఉంది. సమయం 2 గంటల నుంచి 4 గంటల వరకు సాయంత్రం. అట్లాగే కరీంనగర్ జిల్లాలో హుస్నాబాద్లో 3 డిసెంబర్ 2 గంటల నుంచి 4 గంటల వరకు కార్యక్రమం జరగబోతా ఉంది. ఆదిలాబాద్ జిల్లాలో, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఆదిలాబాద్ హెడ్ క్వార్టర్స్లో 4 డిసెంబర్ 2 గంటల నుంచి 4 గంటల వరకు ఈ ఉత్సవాలు జరగబోతా ఉన్నాయి. వరంగల్ ఉమ్మడి జిల్లాలో నర్సంపేటలో 5 డిసెంబర్ 2 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కార్యక్రమం జరగబోతా ఉంది. ఉమ్మడి నల్లగొండ జిల్లాలో దేవరకొండలో 6 డిసెంబర్ 2 గంటల